హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పచ్చడి తయారు చేసుకుందామండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇంట్లో ఈ పచ్చడి తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఈ చింతపండు పచ్చడి తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండును గింజలు పీచులు ఏమి లేకుండా ఈ విధంగా తీసుకొని చింతపండుని ఇలా విడివిడిగా చేసుకొని వేడి నీళ్ళు పోసి ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలండి. ఈ చింతపండు నానేలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్ పెడితేనే లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 20 వరకు ఎండుమిర్చిని తీసుకొని ఈ ఎండుమిర్చిని కూడా ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు తీసుకునే చింతపండును బట్టి మిరపకాయలు అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఈ మిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి మరీ నల్లగా అయితే ఫ్రై చేయొద్దు, నల్లగా బాగా మాడినట్లు ఉంటే పచ్చడి అనేది చేదొస్తుందండి. మిరపకాయలు కొంచెం కలర్ మారితే సరిపోతుంది. హై ఫ్లేమ్ పెడితే ఊరినే మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి, కొంచెం కలర్ మారితే సరిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటినీ తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఇవన్నీ తీసిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు అవి ఉన్నాయి కదండి, వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా బరకగా ఉంటేనే మనం తినేటప్పుడు ఈ పచ్చిశనగపప్పు అవి పలుకులుగా తగులుతూ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఆ నీళ్లతో సహా వేసేయండి. వేడి నీళ్ళే కాబట్టి పచ్చడి కూడా ఏం పాడవదండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లి ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మూత పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని పక్కన పెట్టుకోండి. మీకు ఇంకా పలచగా కావాలంటే కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుకోవచ్చండి. ఈ చట్నీ పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో మరొక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలండి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కొంచెం కచ్చాబచ్చా దంచుకొని ఈ తాలింపులో వేసుకోండి. ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా ఈ తాలింపులో వేసి ఒక 2 నిమిషాలు ఈ తాలింపులో పచ్చడిని బాగా మగ్గనివ్వాలండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తాలింపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనం అన్నం తినేటప్పుడు మధ్యలో పలుకులుగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా బాగా ఒక 2 నిమిషాలు తాలింపులో మగ్గనివ్వండి పచ్చడిని. ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇందులో మనం చల్లనీళ్ళు ఏం వేయలేదు కదండి, వేడి నీళ్ళు పోసి చేసాం కాబట్టి ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడితో తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి.
మేము చిన్నపిల్లలు అప్పుడు మా నానమ్మ వాళ్ళు అయితేనండి నిప్పుల మీద ఉల్లిపాయలను అలాగే ఎండుమిర్చిని కాల్చి చింతపండు వేసి నూరేవాళ్ళు. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉండేదండి. ఎంతో రుచికరమైన చింతపండు పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.